సిలువలో యేసు మరణించుట ద్వారానే యేసే నిజమైన దేవుడు అని రుజువు అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న చంటి బాబు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, చంటి పిల్లాడు, వాడు ఏడుస్తున్నాడు అనుకోండి, అంతలో అక్కడ నుండి ఎవరో ఒక ఆమె లేచొచ్చి ఆ బిడ్డను తీసుకుని వెళ్తుంది. అప్పుడు మనకేమర్థమవుతుంది? ఆ బిడ్డ యొక్క తల్లి ఆమె. ఎందుకనంటే ఆ బిడ్డ యొక్క బాధ ఎవరికి అర్థమవుతుందో తెలుసా? ఆ బిడ్డ యొక్క తల్లికే. పాలు ఇచ్చే తల్లులు ఆ బిడ్డకు ఏదైనా అనారోగ్యం వస్తే ఆ బిడ్డకు ఆరోగ్యం రావాలంటే ఎవరు పథ్యం ఉండాలి? ఎవరు పథ్యం ఉండాలి? ఎవరు నోటిని కట్టుకోవాలి? వాళ్ళ అమ్మమ్మ కట్టుకుంటే అవుతుందా? ఊర్లో ఇంకెవరు కట్టుకుంటే అవ్వదు. ఆ బిడ్డ బాగుపడాలి అంటే ఆ బిడ్డ కోసం ఆ తల్లే నోటిని కట్టుకోవాలి, ఆ తల్లే కష్టపడాలి. అంటే ఆ బిడ్డ కోసం తల్లికే బాధ ఉంటుంది. ఇప్పుడు సమస్త మానవ జాతి కోసము ప్రాణం పెట్టినంతగా బాధపడినోడు ఎవడండి? వేరే ఎవరిని ఒక్కడిని చూపించండి. Is there another person? మానవ జాతి కోసం, మానవుల కొరకు అంత యాతన పడిన వాడు యేసు కాకుండా వేరే వాడు ఎవడైనా ఉంటే చూపించండి, ఉంటే చూపించండి. యేసే నా దేవుడు, నా తండ్రి, నా తల్లి అని ఎందుకు అంటున్నాను తెలుసా? నా కోసం అంతగా బాధపడినోడు నా ప్రభువైన యేసు మాత్రమే. అందుకే యేసయ్యే నిజమైన దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక.